నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య నాయకత్వంలో ఈ నెల ఇరవైవ తేదీన పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రత్యేక సమావేశాన్ని జయప్రదం చేయండి. గుమ్మడి విద్యాసాగర్, ములుగురి రమేష్ గౌడ్, పట్టభద్రుల కమిటీ అధ్యక్ష కార్యదర్శులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాల పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ విజయాన్ని ఆకాంక్షిస్తూ పట్టభద్రుల సమావేశం ఈ నెల ఇరవైవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి రాష్ట్ర నేతల ఆశీస్సులతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇల్లందు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు జేకే స్థలం సింగరేణి డిస్పెన్సరీ వద్ద సమావేశం కలదు. ఈ సమావేశానికి ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నియోజకవర్గం ఇన్ఛార్జ్ పెద్దలు కోరం కనకయ్య సమావేశానికి హాజరవుతున్నారు. పట్టభద్రుల ప్రత్యేక సమావేశానికి ఇల్లందు ప్రాంతంలో ఉన్న పట్టభద్రులందరూ హాజరై తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా అధిక మెజార్టీతో గెలిపించుకుని కృషి చేయాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో రేపు జరుగు పట్టభద్రుల ప్రత్యేక సమావేశాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఇట్లు గుమ్మడి విద్యాసాగర్, పట్టభద్రుల కమిటీ పట్టణ అధ్యక్షులు ములుగురి రమేష్ గౌడ్, పట్టభద్రుల కమిటీ పట్టణ ప్రధాన కార్యదర్శి.
ఇల్లందు పట్టణ పట్టభద్రులకు నమస్కారం. ప్రముఖంగా రేపు జరగబోయేటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ గారిని కాంగ్రెస్ పార్టీ సెలెక్ట్ చేసింది. మన ఇల్లందు ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే సన్నాహక సమావేశంలో ప్రతి ఒక్క ఇల్లందు పట్టణ పద్దు పట్టభద్రులందరూ కూడా వచ్చి దాన్ని దిగ్విజయం చేసి మనం అత్యధిక మేరతో గెలిపించాలని నా యొక్క మనవి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.